మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ శర్మ గోల్డ్ కంపెనీ ప్రస్తుతం మనతో పాటు సినీ నటి నిర్మాత అందరికి సుపరిచితులు వెరీ బోల్డ్ వాయిస్ అండ్ బ్యూటిఫుల్ లక్ష్మీ మంచు గారు ఉన్నారు లక్ష్మీ మంచు గారు మీరు కూడా ఈ ఎలిగేషన్ చూసారు రాధిక గారు మాట్లాడారు రేవతి గారు మాట్లాడారు ఎంటైర్ సౌత్ ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీ మాట్లాడుతోంది మీరేమంటారు చెప్పండి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐ నో దూషన్ స్కీమ్ ఒక కమిటీ రిపోర్ట్ ఇచ్చింది అని ఇదేదో కొత్తగా ఉన్నది కాదు భూమి పుట్టినప్పటి నుంచి ఉమెన్ టు టేక్ ఉమెన్ టేక్ దెమ్ ఫర్ అడ్వాంటేజ్ టేకింగ్ అడ్వాంటేజ్ ఆఫ్ దెమ్ అనేది మనకు తెలిసింది నేను అండ్ ఐ హావ్ అ ప్రాబ్లం అ వెరీ వెరీ బిగ్ ప్రాబ్లం ఇండస్ట్రీలో జరుగుతుంది మా ఇండస్ట్రీ వాళ్ళు మీ ముందు కనిపిస్తాం కాబట్టి మా మీద మీకు ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి ఎక్కువ లైట్ మా మీద పడుతుంది నాకు మా ఇంజనీరింగ్ చదివిన స్టూడెంట్స్ కూడా మా స్కూల్లో అని చెప్పట్ల ఇంజనీరింగ్ చదివిన స్టూడెంట్స్ కూడా జాబ్స్ కి వెళ్ళేటప్పుడు బ్యాక్ ఎండ్ లో అడిగే ఫేవర్స్ ఏంటో నా దగ్గర వచ్చి ఏడ్చిన ఆడవాళ్ళు ఉన్నారు నేను వాళ్ళకి ఫోన్ చేసి చాలా చేసిన రోజులు కూడా ఉన్నాయి సో ఇట్స్ నాట్ జస్ట్ ఇన్ వన్ ఫీల్డ్ బ్రైబరీ అనేది ఒకే ఒక ఫీల్డ్ లో అనేది కాదు సో లెట్స్ నాట్ సెన్సేషనలైజ్ సినిమా ఇండస్ట్రీలో ఇది జరుగుతుంది అని ప్రతి ఇండస్ట్రీలోనూ జరుగుతుంది కాస్త కోస్తో కొంచెం ధైర్యం ఉన్నది మన సినిమా ఇండస్ట్రీ ఆడవాళ్ళకే అందుకని ముందుకొచ్చి చెప్పడం జరిగింది హ్యావింగ్ సెడ్ దాట్ ఇది అన్ని ఇండస్ట్రీలో అన్ని అన్ని విధాలుగాను దిస్ కమిటీ ఏర్పడాల్సి ఏర్పడాల్సిందిగా కోరుకుంటున్నాను జస్ట్ నాట్ ఇన్ ద ఫిల్మ్ ఇండస్ట్రీ Um, and I want to really applaud, you know, um, the women who have come out and spoken their truth. Yes, my husband knows about this. Sometimes without the husband's support, will she have the grit and the guts to come out and say it? But some of them are only artists. వాళ్ళు బయటకు వచ్చి చెప్పగలుగుతారా ఒక సెట్ లో నూట యాభై రెండు వందల మంది ఉంటారు ఎవరు ఏం చేస్తున్నారు అనేది ఇట్స్ వెరీ డిఫికల్ట్ టు ఫైండ్ అవుట్ బట్ మనం కానీ గైడ్ లైన్స్ కానీ గవర్నమెంట్ ద్వారానో ఇలాంటి కమిటీస్ ద్వారానో సినిమా ఇండస్ట్రీకి కూడా మనం ఇవ్వగలిగితే అండ్ ఇఫ్ వి గివ్ ఇట్ ఉమెన్ అండ్ మెన్ అండ్ దాని తర్వాత కూడా వాళ్ళు లైన్ మీరారంటే దే హ్యావ్ అ రైట్ టు సే దిస్ ఇస్ రాంగ్ Yeah, there here... are no guidelines, so we are all confused. What is right? What is wrong? Because our, our kind of work is such that we wear certain way of clothes, we speak certain words, we are playing different characters. So true, we are true. definitely misinterpreted. I feel. Lakshmi, the I mean, bahusa industries దాదాపుగా చాలా ఆర్గనైజ్డ్ ఇండస్ట్రీస్లో ఏంటంటే క్వాలిఫికేషన్స్కి ఒక జాబ్ రావడానికి ఆ జాబ్లో సర్వ్ అవ్వడానికి ఒక నిర్దిష్టమైన ఫ్రేమ్ వర్క్ ఉంటుంది వేర సినిమా పాత్రలు యాక్టింగ్కి సంబంధించి ఇట్స్ అ వెరీ పర్సనల్ అండ్ అ వెరీ సబ్జెక్టివ్ డిస్క్రిషన్ విచ్ పర్హాప్స్ పుట్స్ విమెన్ కమింగ్ టు సీక్ వర్క్ ఇన్ అ వెరీ మచ్ మోర్ మనరబుల్ పొజిషన్ వేర్ గా కొన్ని ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయని అలాగే నటులుగా వారు టేకప్ చేసిన తర్వాత కూడా కాన్స్టెంట్ గా లైంగికంగా వాళ్ళ మీద కళ్ళు ఉంటాయని చెప్పి ఉదాహరణకి కారవాన్స్ లో కెమెరాస్ ఉండి మెన్ వాచింగ్ అండ్ ఇలాంటి షాకింగ్ ఫ్యాక్ట్స్ రావడం మరి షాకింగ్ కాదంటారా కంపేర్ టు అదర్ ఇండస్ట్రీస్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐ డిస్అగ్రీ విత్ సెంటెన్స్ దండస్ట్రీలో ఐ మీన్ ఇఫ్ పీపుల్ కుడ్ జస్ హీరోయిన్స్ వాళ్ళు పడే కష్టం పొద్దున్న నుంచి రాత్రి వరకు నీళ్లు ఫుడ్ ఎండ వర్షం ఏది ఉన్న జ్వరం ఉన్నా వీ హ్యావ్ టు షోఅప్ బికాజ్ నా జ్వరం ఉంది తలనొప్పని పడుకుంటే ఇంకో రెండు వందల మంది సెట్ లో ఫుడ్ ఉండదు అక్కడ వీ పుష్ అవ్ అందరికీ ఒక ఫ్రేమ్ వర్క్ ఉంటుంది అండ్ దే హ్యావ్ టు వర్క్ విదిన్ దాట్ ఫ్రేమ్ వర్క్ రైట్ సో స్వప్న గారు యూ డ్రింకరింగ్ మీ టూ మచ్ అండి ఉంటుంది అది ఉద్యోగాలు ఎవ్రీ వేర్ యు హుక్ అర్టన్ వే యూ హ్యావ్ టు బి ఏబుల్ టు డెలివర్ సర్టన్ వే యూ హ్యావ్ టు బి ఏబుల్ టు షోఅప్ అ సర్టన్ వే కొంతమంది ఎంతో మంది టాలెంటెడ్ హీరోయిన్స్ ని ఇంటికి పంపించాల్సి వచ్చింది బికాస్ ఐ డోంట్ హ్యావ్ ద డిసిప్లిన్ టు బియాండ్ సెట్ యునో చాలా మందికి ఇప్పుడు కూడా మనం అంటాము మా నాన్నే చాలా మంది హీరోయిన్స్ తో గొడవ పడి ఉన్నారు నేను మనో విష్ణుతో ప్రొడ్యూస్ చేసిన సినిమాల్లో మాతో ఈ రోజు షూటింగ్ చేస్తా ఉంది రాత్రి రాత్రి చెప్ప చెప్పబెట్టకుండా ఏదో యాడ్ వచ్చిందని బాంబే బాంబేకి వెళ్ళిపోతుంటే వీ హ్యావ్ టు స్టాప్ హర్ ఇన్ దర్పోర్ట్ సో పర్పట్రైటర్స్ ఆర్ దేర్ ఎవ్రీ అండ్ ఫర్ మీ as much as we say men are bad so our women are perpetrators so we need to give them certain guidelines about what is right or wrong because even the women are scared to put their men in a bad light so they are right. conditioning mm -hmm. parents and mm the -hmm. progressive enta mm america -hmm. society man mm -hmm. subconscious goa si to be suppressive as mm -hmm. an indian woman mm -hmm. that's your basic that's your framework correct right.

You also been harassed, you mean? Not harassed, but definitely passed remarks to see if they can get away with extra favors. Mm -hmm. You're so hot. We should be together. You know, we would make a great couple. Married men. I'm like, you know, we're married. Yeah, we're married, man, but we're not dead. Mm -hmm. And not just here, even in America when I was working there. Everybody knew I had a boyfriend, and they want women with boyfriends and women who are married, so they are not much trouble. Liable, yeah, liable. Yeah. True. So so I'm no different. And growing up, I never had any boys around me because of Vishnu and Manoj, not because they were heroes or anything. So boys would just get scared for that reason. <laughs> కొంతమంది అంటే కాన్వర్సేషన్స్ ఓపెన్గా ఇంటర్వ్యూస్ ఇంటర్వ్యూస్లో పలు సందర్భాల్లో చెప్పారు ఎస్ రాత్రి రెండు గంటలకి నా డోర్ నాక్ చేసేవారు తాగేసిన లో అని చాలా ఒక ఎస్టర్ ఇయర్ హీరోయిన్ చెప్పిన సందర్భం ఉంది అలాగే కొన్ని కొన్ని సందర్భాల్లో నాకు తప్పలేదు నా ఆపర్చునిటీస్ పోతాయి కాబట్టి ఐ హ్యాడ్ టు కాంప్రమైజ్ బట్ ఐ హ్యాడ్ నో చాయిస్ అని చెప్పుకుంటున్న వాళ్ళు ఉన్నారు లక్ష్మి సో ఇది దీన్ని ఎలా మనం చూడాలంటారు ఉదాహరణకి మీరు చెప్పిన ప్యార్లల్ ఇతర ఇండస్ట్రీస్ లో ఉన్న విషయాలు ఇక్కడ ఉన్నాయన్నది అన్ని చోట్ల ఇంత ర్యాంపెంట్ గా జరగదు అన్నది ఒక ఆర్గ్యుమెంట్ దాట్స్ వాట్ ఐ సెడ్ స్వప్న గారు జస్ట్ బికాజ్ హేమా కమిటీ బయటకు వచ్చింది కాబట్టి మేము మనం అందరూ వీఆర్ జంపింగ్ ఆన్ ఇట్ ఓన్లీ బికాజ్ ఇట్ వాస్ ర్యాంపెంట్ దాట్ దే హ్యాడ్ టు కమ్అప్ విత్ గైడ్ లైన్స్ Hmm. So, if there are other committees put in other industries, and if you give me saying that, listen, we have five committee reports from five different industries, right. so, money right. industry, being a person from the industry, Swapnagaru, it bothers me that you keep saying money industry, money industry, low. you have no, nothing to compare it with. Right. It is only in our industry. Again, I'm saying the women have a little bit of a grit and guts to come out and say, This is wrong. And because of this industry, other industries will stand up and be like, Oh my God, I have to be careful how I behave with women. So if anything, we are more progressive and willing to say this is not right. right. Every actress will come up and say, you know Pratisari, it's a negotiation. And me as a producer, also. I first right. time heroines in Chalamand Jason. Same woman. Mm -hmm. Because they see that if they don't wear that short skirt, they'll get easily replaced. There are mm. certain things you need to do. We are not only showing Sati Savitris and all of them, we are showing today's women and how it's okay to be wearing what you choose to wear. సో ఇట్స్ అండ్ హౌ వీట్రీడస్ వరల్డ్ ఆల్సో రైట్ అయితే ఇప్పుడు ప్రస్తుతం ఈ హేమా కమిటీ రిపోర్ట్ వచ్చాక ఒక అలజడి అయితే వచ్చింది ఖచ్చితంగా నెక్స్ట్ వీక్ విల్ టాక్ అబౌట్ వాట్ ఈస్ నెక్స్ట్ వీక్స్ హాట్ టాపిక్ అంతే మనం ఇది రిపోర్ట్ స్టార్ట్ అయ్యి ఎన్ని సంవత్సరాలు అయింది హేమ కమిటీ రిపోర్ట్ వైడం ఎందుకు రాలేదు ముందుకి అని ఈ రోజు నాకు ఆ రిపోర్ట్ ఎంత ఇంపార్టెంట్ ద పీపుల్ డైయింగ్ విత్ ఫ్లబ్స్ ఇన్ కమ్ దాట్ ఇంపార్టెంట్ ఐ విష్ యూ స్టార్ట్ దిస్ కాన్వర్సేషన్ విత్ దాట్ యునో వాట్ ఎవ్ వీ డూయింగ్ ఈ రోజు యాజ్ కరెంట్ తిండికి లేకుండా నా ఫ్యాన్స్

ఆ నాట్ జస్ట్ మీరు అనేది ఇట్ సినిమా ఇండస్ట్రీ కాదు మాత్రం కాదంటున్నారు అన్ని చోట్ల జరుగుతున్న దానికి ఒక అకాడెమిక్ ఇంటెలెక్చువల్ డిస్కషన్ తప్ప ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ దీనివల్ల ఇది తగ్గుతుంది ఇలా ఎడ్యుకేట్ చేయాలి ఇలా ఎంపవర్ చేద్దాం అనే ఇనిషియేటివ్ చాలా తక్కువ సందర్భాల్లో కనిపిస్తుంది వాట్ యు సేవట్ దట్ దట్స్ అబ్సల్యూట్లీ రైట్ వర్జల్ ఆల్సో డోంట్ కమ్ ఎవ్రీ డే అండ్ ఇట్స్ రియల్ హార్ట్ బ్రేకింగ్ ఐ మీన్ నాకు ఇంత పర్సనల్ గా ఎందుకు తీసుకున్నానంటే నేను ఖమ్మంలో చాలా వర్క్ చేస్తున్నాను అండ్ థ్యాంక్ గాడ్ మేము కట్టిన ఓల్డ్ ఏజ్ హోమ్ కి ఏమీ అవ్వలేదు బట్ ఆన్ ద అదర్ సైడ్ మా ఫ్యాన్స్ అందరూ చాలా ఇబ్బందుల్లో ఉన్నారు తినడానికి ఫుడ్ లేకుండా ఇప్పుడు నేను ఎన్ని డబ్బులు డబ్బులను పంపించి ఐకెన్ వాళ్ళ వాళ్ళ కాపురాలు నేను నిలబెట్టగలుగుతాను పది రోజులు ఫుడ్ కి పంపించగలుగుతాను నాలుగు బట్టలు కొనుక్కోవడాను పంపుతాను ఈ రోజు ఒక ఫ్యాన్ తోటి మాట్లాడితే తన ముగ్గురు పిల్లలకి కలిపి వాళ్ళ నాన్న నాలుగు లక్షల రూపాయలు అప్పు తీసుకొని వాళ్ళ ముగ్గురు కూతుర్లు అండ్ దేర్ ఆల్సో మేరీడ్ విత్ కిడ్స్ వాళ్ళ ముగ్గురు కూతుర్లు బయటకు వెళ్ళకూడదు కానీ ఏదో ఒకటి సంపాదించాలని పది రోజులు ముందు ఒక ఫ్యాన్సీ షాప్ ఓపెన్ చేశారంట అది నెలల్లో కొట్టుకుపోయింది వరదల్లో సో ఫర్ మీ ఐ ఫీల్ దట్ ఈస్ వేర్ మై అటెన్షన్ నీడ్స్ టు బీ not to tell men where to you know not yeah. to take their pants down buddhi so what i'm saying is we don't have really true guidelines kcr government government they really took it very very seriously when these allegations happened during me too movement i know some of my guy friends who were Wrongly also accused, uh, yeah. accused. So, you know, you can't blatantly paint it with a big brush. It is a very sensitive topic and it has to be uh, very carefully put together. I will proudly say as a, um as a telugu industry amai, me adi jarigina ventane voice of women ani oka group start chesi 200 aadavallu paina industry lo unna aadavallu unnaru a group lo undi koda whatever something happens we are there for each other so hmm. start creating women groups from the same industry ఎవ్రీథింగ్ సల్యూషన్ టు గెట్అప్ అండ్ డూ ఇట్ ఫర్ అవర్ సెల్స్ ఐఎమ్ నాట్ డూయింగ్ వాట్ ఐమ్ నాట్ డూయింగ్ బికాస్ ఆఫ్ ద లాక్ ఆఫ్ ఐఎమ్ డూయింగ్ ఇట్ బికాస్ ఐ వాంట్ సో ఎవ్రీబడి హ్యాస్ టు me మీకు అయినప్పుడు లక్ష్మీ పంచుకోండి మీకు హెరాస్మెంట్ లాంటి ఇన్సిడెంట్స్ జరిగినప్పుడు మీరు ఎలా దాన్ని డీల్ deal chesaru so ఎవరు చేయరు పని బాగా పరిచయం ఉన్న వాళ్ళే చూద్దాం ఒక రాయిస్ చూద్దాం అనుకున్న వాళ్ళే ఇలాంటివి చేస్తారు మన ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐ ఐ హ్యావ్ మై ఓన్ టెక్నిక్స్ సో ఐ డోంట్ నో ఇఫ్ ఐ హ్యావ్ టు షేర్ దట్ విత్ యూ లర్నింగ్ సో మెనీ డిఫరెంట్ వేస్ ఆఫ్ సేయింగ్ నో అదే తెలియని వాడేదే ఏదైనా చేస్తే కొడతాను రా అంటాం బట్ ది సేమ్ పీపుల్ మనం మళ్ళీ రేపు Wala industry, tanta, industry It's not oh. an ocean. Correct. So, as long as they are respectfully approaching you, you hmm. also respectfully say "fuck off." Hmm. And so, how perfect how perfect do you how, yeah you got to if you just say "fuck off," then he's going to go and say spread other rumors about you. So right. you got to also massage their ego because while mindset, wala thinking, ante. So, no, no progressive government, this is how you have to behave, ante. you have to again live in the society that these kind of men exist on a daily basis. So you have to come up with your tools on how creative you are in saying no and still staying in that job and keeping that person at bay. It is hard for women, Swapnagaru. I mean. What a, who am I preaching to? You've been in this industry. You're a woman. You've been. I'm. If you say it didn't happen to me, I won't agree. Also, <laughs> you know, it happens to all. Yeah, all exactly. Of us, yeah. Exactly. True. So, but the whole point is, Lakshmi Garu. Finally, I want to ask you this: HEMA committee report. Lo, asal overall work environment, uh and the conducive ga, ga ante starting from uh, washrooms and facilities and various things. పే డిస్పారిటీ ఉండడం పురుషులకి స్త్రీలకి మొదలుకొని ఇలాంటి సంఘటనలు క్యారవాన్లో అనుకోని చోట్ల అంటే ఒక ఆర్గనైజ్డ్గా ఏదో జరిగిపోతుందని కాకుండా అనుకోని చోట్ల ఇలాంటి ఎంబారసింగ్ వల్నరబుల్ సిచ్యువేషన్స్ రావడం ఇవన్నీ కూలంకషంగా ఇచ్చింది మన తెలుగు చిత్ర పరిశ్రమకి ఏ మార్పులు చేస్తే ప్రస్తుతం మనం అంటే ఒక సంఘటితంగా దీన్ని ఎదుర్కోవచ్చు అంటారు ఏ అండి అది నేను ఒకదాన్నే చెప్తే జరిగేది కాదు కలెక్టివ్ గా వాయిస్ ఆఫ్ విమెన్ అని చెప్పినట్టు మేము అందరం కూర్చొని కాన్స్టెంట్ గా దీని గురించి చర్చలు చేస్తూ ఉంటాము మేము ఒకే ఒక బాయిస్ గానే మేము ఇచ్చిన యునో ఓవర్ ద వీక్ అండ్ యూ హ్ సీన్ ఓన్లీ వన్ పోస్ట్ కమింగ్ అవుట్ బికాస్ వీ కలెక్టివ్లీ వెల్కమ్ యునో అండ్ అండ్ మన తెలుగు ఇండస్ట్రీని కూడా ప్రోత్సహిస్తున్నాం పుట్ కమిటీ లైక్ దిస్ రాజీనామాలు చేశారు పెద్ద పెద్ద పోస్టులలో ఉన్న టాప్ సూపర్ స్టార్స్ కానీ అంటే మలయాళం ఇండస్ట్రీలో చెప్తున్నాం బట్ ఎవరు వచ్చి దీన్ని ఖండించాలని దీన్ని ఎందుకు ఇలా జరుగుతుంది తప్పకుండా మనం రక్షిద్దాం చేసేద్దాం అని ఎవరు మాట్లాడలేదు దాని కారణం ఏముంటుంది అంటారు ఏమో మీరు వాళ్ళని అడగాలి ఇట్ నాకేం తెలుస్తుంది గుమ్మడికాయ దొంగ ఎవరంటే భుజాలదారు అనుకున్నారంటే ఎవరు అలా ఉంటుంది సో ఐ డోంట్ వాంట్ ఐ హ్యావ్ అ మోర్ ఇన్ ఇండస్ట్రీ దాంట్ గర్ల్ ఫ్రెండ్స్ యు నో అండ్ దే దే ఓన్లీ ప్యూర్స్లీ ప్రొటెక్టెడ్ మీ ప్యూర్స్లీ లెట్ ఇట్ బి లెట్ ఇట్ బి రానా లెట్ ఇట్ బి so every name i can throw you know neela atikaine elthunte na nenakkal avunu ikkad undu nene chestane lakshmi ki teesukra mon america kelnappudu na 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 hair and makeup we were sharing rana and me were sharing hair and makeup rana left the room waited for me to finish and we've known each other since we were kids you know and he was like my kid kelthav na room kochu chesko so our boys Protect us also. You make everybody wrong until it breaks my heart. No, also. No. It, it is not about making everybody bad. It is about the circumstances which are unfortunately not great. Which is they are not. not labeling anybody I, There was any one thing that came up where this was uh, before the pandemic. I mean, I chala aggressive and then the pandemic happened, and to revive it all again has been quite the challenge. But um, we didn't realize that dress change and we are pushing people all the time. So while caravan killing match kune it seems there's only been a cloth that has changed hopefully now. We have sent strict uh, warnings to the um, vans that come, the costume vans, to say. క్రియేట్ బెటర్ యు నో అండ్ క్లోజర్ దీస్ లిటిల్ లిటిల్ థింగ్స్ దట్ యాజ్ అ ప్రొడ్యూసర్ ఐ వాజ్ ఆన్ అవేర్ ఆన్ సెట్ యు నో నేను డీజిల్ ఎవరు కొట్టేస్తున్నాడా ఈ రోజు ఫుడ్ కి ఎంత మంది వచ్చారు నేను నా గోళ్ళలో నేను ఉంటాను కానీ అనుకున్న షూటింగ్ అయ్యిందా ఈరోజు లైట్లు అంతా ఎన్ని తెచ్చారు అన్ని వాడారా ఐ హావ్ అదర్ ఎవ్రీ డే నీళ్ళు నీళ్లులాగా కారుతాయి డబ్బులు యు నో ఇట్స్ లైక్ ఐపెన్ టా If you don't tighten it at places, you just don't know how, where all that money goes over budget. Cloud. So, producers handling 10 million things, it is also each person's prerogative to say, no daati no. but mm -hmm. Dani ki koda, mano industry we need to create guidelines. Our guidelines, koda, again, Voice of Women, they are working very uh, diligently together to quickly come up with this, but then the government has to appoint. చాలా రీజనబుల్ గా ఉంది సో లక్ష్మి బాలీవుడ్ లో ఉన్నారు ముంబైకి కర్ణాటకకి ఐ మీన్ బ్యాంగ్కి మద్రాసుకి హైదరాబాద్కి త్రివాండ్రంకి ఏమైనా డిఫరెన్స్ ఉందా ఈ అంశానికి సంబంధించి యూ థింక్ మెన్ ఆర్ డిఫరెంట్ ఆర్ ఇండస్ట్రీస్ ఆర్ డిఫరెంట్ ఆర్ ద ఇట్స్ ఆల్ ద సేమ్ ఇన్ మోస్ట్ ప్లేసెస్ యూ జస్ట్ హెవ్ టు లర్న్ హౌ టు విత్ రైట్ లక్ష్మి చాలా పొజిషన్ లో ఉన్న వాళ్ళు ఎవరైనా బలహీనంగా ఉండే వాళ్ళని హ్యారెస్ చేయడం అది సో అలా చెప్తే మరి మీలాంటి నిర్మాతలు మహిళా నిర్మాతలు వస్తే బహుశా పరిస్థితులు మారతాయేమో అని ఒక ఫాండ్ హోప్ కూడా ఉంది ంగ్స్ అంటే ఏదో ఒక విధమైన కూలంకషమైన పరిష్కారమో లేకపోతే ఒక మార్గం పరిష్కారం అంటే దాల్వ్ ఇట్స్ జస్ట్ హౌ యూ డీల్ విత్ న్యూ సిచ్యువేషన్ ఎప్పుడు వస్తున్నారు హైదరాబాద్ నేను బ్రేక్ఫాస్ట్ బాంబే లంచ్ హైదరాబాద్ లాగా ఉందండి బాబు నేను ఫ్లైట్ టికెట్ ఐ డెంట్ కన్సిడర్ ద ఫ్లైట్ టికెట్స్ దూ బే ఫార్ అప్ అండ్ డౌన్ బికాస్ అక్కడ ఉన్నప్పుడు ఇట్స్ ఈరోజు సాయంత్రం ఇది ఉంది రేపు అది ఉంది సో దే వాజ్ ఆల్వేస్ సమ్థింగ్ గోయింగ్ ఆన్ The difference for me has been a lot of noise that we po in the naaku. So, we po do double listed upparakle in Hyderabad ki. Like, bute ap akad andru chottale, andru cowsonale, na cowson chase petto, na Tamil cowson chase petto, Maak cowson chase pet. So, it's all here, you I've know, I felt I've been just uh, overexploited in the in things that I can do. So, I just needed to separate myself and i really have a problem to say no to things that i can help people with but they'll uh, say na story petwa okay commercial job so are you giving me a dress free because me putting a story is money for me because that is that that is my bread and butter సో ఐ డోంట్ ఫీల్ మై ఎక్స్చేంజ్ ఇప్పుడు ఎప్పుడు వస్తారా అండి అంటే రాలేనండి మీ మేనేజర్ నంబర్ ఇస్తారా హ్యాపీగా అదే అర్థం అవుతుంది క్లియర్లీ ఐ మీన్స్ దేర్ అండ్ వినాయక చవితి టైంలో మీరు ముంబైలో ఉన్నారు మంచి టైంలో దిస్ ఇస్ దైడ్ టైమ్ ఇక్కడ బాబోయ్ అస్సల్ యున్నట్ స్టెప్ అవుట్ సైడ్ బికాస్ ఇక్కడికి వచ్చాక తెలిసింద మన హైదరాబాద్ లో ఎంతో మేలు నో మరీ రోడ్డు మీదకి వచ్చేసి పండల్ని కట్టుకోం మనం అండ్ ఇక్కడ ఏదో మోర్ దెన్ అ గాడ్లీ ట్రిప్ ఒక ఈగో ట్రిప్ లాగా అనిపిస్తుంది ఇక్కడ ఎవరు పండల్ ఒకదానికి మించి ఇంకొకటి రోడ్స్ దే జస్ట్ షక్ట్ రోడ్స్ అండ్ యాజ్ ఇట్ ఈస్ ద ట్రాఫిక్ ఇస్ టెరబుల్ సో యూ కెన్ ఇమాజిన్ ద నెక్స్ట్ వన్ వీక్ హౌ ఇట్స్ గోయింగ్ టు బి టైమ్ ఆఫ్ యువర్ లైఫ్ యక్ చవితి శుభాకాంక్షలు నిజంగా మీరు అన్నట్టు వరదల్లో చిక్కుకున్న వాళ్ళందరూ కూడా అతి త్వరలో కోలుకుని రాష్ట్రాల్లో ఉండే సమస్యలని తీరాలని కోరుకుందాం లక్ష్మి బై